అస్మద్గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ఇప్పుడు మనం వసంత పంచమి సందర్భంగా ఈ సరస్వతి కవచాన్ని విందాం, కనీసం విందాం. తర్వాత ఎప్పుడో మనం నేర్చుకుని చదువుకోవచ్చు. ముందు విందాం. వింటే అఖండమైనటువంటి తెలివితేటలు, ప్రజ్ఞా పాటవాలు, మనకి ఏదైనా దోషాలు ఉంటే దోషాలు అన్నీ పోతాయి. దీనికి సాక్షాత్తు శారదాంబికాదేవియే దేవత. అందుకని సరస్వతీ మాత యొక్క చిత్రపటం ఎదురుగుండగా పెట్టుకుని కనీసం వినేటప్పుడైనా సరే జాగ్రత్తగా కేవలం దృష్టి అంతా కూడా సరస్వతీ మాత మీదే పెట్టి ఈ కవచాన్ని వినండి. ఈ కవచం ఇవ్వలేనిదంటూ ఏదీ లేదు. ఓం శ్రీం హ్రీం సరస్వత్యై స్వాహ శిరో మే పాతు సర్వతః. ఓం శ్రీం వాగ్దేవతాయై స్వాహ ఫాలం మే సర్వదావతు. ఓం హ్రీం సరస్వత్యై స్వాహేతి శ్రోత్రే పాతు నిరంతరం. ఓం శ్రీం హ్రీం భగవత్యై సరస్వత్య స్వాహ నేత్రయుగ్మం సదావతు. ఓం ఐం హ్రీం వాగ్వాదిన్యై స్వాహ నాసాం మే సర్వదావతు. ఓం హ్రీం విద్యాధిష్టాతృదేవ్యై స్వాహ చోష్ఠం సదావతు. ఓం శ్రీం హ్రీం బ్రాహ్మ్యై స్వాహేతి దంతపక్తిం సదావతు. ఓం ఐమిత్యేకాక్షరో మంత్రో మమ కంఠం సదావతు. ఓం శ్రీం హ్రీం పాతు మే గ్రీవాం స్కంధో మే శ్రీ సదావతు. ఓం హ్రీం విద్యాధిష్టాతృదేవ్యై స్వాహ వక్ష సదావతు. ఓం హ్రీం విద్యాధిస్వరూపాయై స్వాహ మే పాతు నాభికాం. ఓం హ్రీం క్లీం వాణ్యై స్వాహేతి మమ హస్తౌ సదావతు. ఓం సర్వవర్ణాత్మికాయై స్వాహ పాదయుగ్మం సదావతు. ఓం వాగధిష్టాతృదేవ్యై స్వాహ సర్వం సదావతు. ఓం సర్వకంఠవాసిన్యై స్వాహ ప్రాచ్యాం సదావతు. ఓం సర్వజిహ్వాగ్రవాసిన్యై స్వాహ అగ్నిదిశి రక్షతు. ఓం ఐం హ్రీం శ్రీం క్లీం సరస్వత్యై బుధజనన్యై స్వాహ సతతం మంత్రరాజోయం దక్షిణే మాం సదావతు. ఓం ఐం హ్రీం శ్రీం క్లీం
త్రక్షరో మంత్రో నైరుత్యాం సర్వదావతు. ఓం ఐం జిహ్వాగ్రవాసిన్యై స్వాహ మాం వారుణేవతు. ఓం సర్వాంబికాయై స్వాహ వాయవ్యే మాం సదావతు. ఓం ఐం శ్రీం క్లీం గద్యవాసిన్యై స్వాహ మాం ఉత్తరేవతు. ఓం ఐం సర్వశాస్త్రవాసిన్యై స్వాహ ఐశాన్యాం సదావతు. ఓం హ్రీం సర్వపూజితాయై స్వాహ చోర్ధ్వం సదావతు. ఓం హ్రీం పుస్తకవాసిన్యై స్వాహ అధో మాం సదావతు. ఓం గ్రంథబీజస్వరూపాయై స్వాహ మాం సర్వతోవతు. ఇది శ్రీ దేవి భాగవతంలో నవమ స్కందంలోనిదన్నమాట.
ఈ కవచం జయాన్ని మాత్రమే ఇస్తుంది. ఇది చాలా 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 పవర్ఫుల్. విద్యార్థులు, ఉద్యోగస్తులు, గృహిణులు అందరూ చదువుకోదగినటువంటి కవచం. లోకా సమస్త సుఖినో భవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.